హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే రాబోతుందండి. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి మనకు చాలా పథకాలు అయితే ఆపివేయబోతున్నారు. సో ఏ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు మన ఖాతాల్లోకి రావడం జరుగుతుంది, ఏ ఏ పథకాలని ఆపివేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా ఈ యొక్క మహిళలు, రైతులు, విద్యార్థులకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి రోజున ఈసీ ఒక పెద్ద సమావేశం అయితే నిర్వహించబోతుందండి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీడియాను కూడా అయితే మనకు ఆహ్వానించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి నోట్ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. సో మీరైతే ఇక్కడ చూడొచ్చండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ యొక్క ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అంటే మనకు ఈ యొక్క షెడ్యూల్లో ఏ తేదీన మనకు ఎన్నికలు అనేది పెడతారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు వీళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, అలాగే నామినేషన్కి ఏ టైం నుంచి ఏ టైం, అంటే మనకు ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు నామినేషన్ వేయొచ్చు ఒక అభ్యర్థి అనే వాళ్ళు. అలాగే వీటితో పాటుగా మనకు ఎన్నికలు జరిగిన తరువాత ఎన్నికల అనంతరం మనకు ఫలితాలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు విడుదల చేస్తారు, అంటే మొత్తం మీద ఈ యొక్క విషయాలన్నీ కూడా మనకు ఒక షెడ్యూల్ అయితే రేపటి రోజున రిలీజ్ చేస్తారండి. సో అందులో భాగంగానే మనకు ఎన్నికల కోడ్ కూడా అయితే వస్తుందన్నమాట. సో ఎన్నికల కోడ్ ఎందుకు వస్తుందంటే, ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్ గారి ప్రభుత్వం ఇక ఏ పథకాన్ని కూడా అయితే ప్రారంభించకూడదు. సో కొత్త పథకాలు ఏవి కూడా ప్రారంభించకూడదు. సో ఇదన్నమాట. జగన్ గారే కదండి, మనకు ఆ దేశవ్యాప్తంగా దాదాపు మనకు ఎక్కడెక్కడైతే ప్రజెంట్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయో అక్కడంతా కూడా ఈసీ ఇదే రూల్ అయితే పాటిస్తుంది అనమాట. ఎన్నికల కోడ్ వన్స్ మనకు ప్రవేశపెడితే, ఎన్నికల కోడ్ అనేది విడుదల చేస్తే ఆ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఏ కొత్త పథకాలను కూడా మనం లాంచ్ అయితే చేయకూడదు, అమలు చేయకూడదు. ఇది కండిషన్ అన్నమాట. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం అనేది రేపటి రోజున మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఎన్నికల కోడ్ అనేది మనకు రిలీజ్ చేస్తుంది. కాబట్టి మనకు కొత్తగా ప్రారంభించేటువంటి పథకాలు చూసుకున్నట్లయితే చాలా వరకు వాయిదా అయితే పడిపోతాయండి. అలాగే మనకు ఏ ఏ పథకాలు అమలు చేస్తారు, సో ఎన్నికల కోడ్ వచ్చినా సరే కొన్ని పథకాలు అమలు చేస్తారన్నమాట. సో ఈ విషయాలన్నీ కూడా కన్క్లూజన్ అంతా క్లారిటీగా తీస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మన ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు కేంద్రం ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ అయితే పెట్టి ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించనుందన్నమాట. ఈ నేపథ్యంలో లోక్సభతో పాటు 5 రాష్ట్రాల ఎన్నికల షెడ్యూల్ కూడా ప్రకటించనున్నట్లు ఈసీ మనకైతే ప్రకటించిందనమాట. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు, అంటే మనకు 5 రాష్ట్రాలకు ఎన్నికలైతే రేపైతే మనకు ఎన్నికల షెడ్యూల్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ కాబోతుంది కాబట్టి ఏపీలో మనకు ఏ ఏ పథకాలు అమలు కావు, అలాగే ఏ పథకాలు అమలు అవుతాయి అనేసి మనం క్లారిటీగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ ఏ పథకాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారో ఆ పథకాలన్నీ కూడా మనకు అమలైతే అవుతాయండి. సో ఎగ్జాంపుల్గా మనకు 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా 18,750 రూపాయల చొప్పున 4 ఏళ్లలో 75,000 రూపాయల వరకు ఏపీ సీఎం జగన్ గారు విడుదల చేస్తామని చెప్పారండి. సో ఈ యొక్క డబ్బులను రీసెంట్లీ రిలీజ్ చేశారు. అయితే ఇంకా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది అర్హులు ఉన్నారన్నమాట. వాళ్ళందరికీ కూడా టెన్షన్ ఏంటంటే ఎన్నికలు కూడా రిలీజ్ అవుతుంది కదా, మాకు డబ్బులు పడవు అని అయితే అనుకుంటున్నారండి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కారన్నమాట ఈ పథకానికి సంబంధించి. సో కాబట్టి మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ రాకముందు ఏ పథకం అయితే ఈ చేయూత పథకాన్ని ప్రారంభించారు కాబట్టి సో ఇది మనకు అబ్జెక్షన్ అయితే ఈసీ చేయదండి. అయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కడా కూడా బహిరంగ సభల్లో ఎక్కడా కూడా మనకైతే మెన్షన్ చేయకూడదు అనమాట. మెన్షన్ చేయకుండా ఈ పథకానికి సంబంధించిన అమౌంట్స్ అన్ని కూడా క్రెడిట్ అయితే చేసుకోవచ్చు. సో ఈ వెసులుబాటు అయితే ఈసీ అయితే మనకు ఇచ్చిందనమాట. సో కాబట్టి ఇప్పటి వరకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు మీకు పడకపోతే మీరైతే వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పడతాయి. అర్హుల లిస్టు మాత్రం మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు అనేది వస్తాయో రావో పేమెంట్ స్టేటస్లో క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఇక రెండో పథకం వచ్చేసి ఈబీసీ నేస్తం, అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉంటారో, అనగా 45 నుంచి 60 ఏండ్ల వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి 3 ఏళ్లలో 45,000 రూపాయల వరకు నేరుగా వారి ఖాతాలోకి క్రెడిట్ చేస్తామని చెప్పారు. గత 2 విడతలను లాస్ట్ ఇయర్ వరకు వేశారండి. ఇక మూడో విడతకు సంబంధించి తాజాగా ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా అర్హులుగా తీసుకుని వాళ్ళందరి ఖాతాలలోకి కూడా సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి రీసెంట్లీ బనగానపల్లిలో మనకు డబ్బులైతే విడుదల చేశారన్నమాట. అయితే ఈ డబ్బులు అనేటివి విడుదల చేసేటప్పుడు సీఎం జగన్ గారు చెప్పిన మాట ఏంటంటే, ఎన్నికల కోడ్ అనేది మనకు మరో 2 రోజుల్లో రాబోతుంది కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి కంప్యూటర్లో బటన్ అయితే ఇప్పుడే నొక్కేస్తున్నాను, డబ్బులు మీకు ఒక వారం రోజుల్లో అందరి ఖాతాల్లో కూడా క్రెడిట్ అవుతాయి, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదనేసి బహిరంగ సభ సమావేశంలో మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి చెప్పారండి. సో కాబట్టి ఈ యొక్క ఈబీసీ నేస్తం కూడా ఎన్నికల కోడ్ అనేది రాక ముందే మనకు స్టార్ట్ అయితే అయిపోయింది కాబట్టి మనకు ఎటువంటి అబ్జెక్షన్ అనేది ఈ పథకం ద్వారా కూడా మనకి ఇక ఉండబోదన్నమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మనకు ఈబీసీ నేస్తం పథకాన్ని కూడా మనకు వారం రోజుల పాటు డబ్బులు అయితే పడతాయి. ఈసీ కూడా దీనికి ఎటువంటి అభ్యంతరం చెప్పదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే డబ్బులు అనేది విడుదల చేసేసారు కాబట్టి మనకు ఈ పథకాన్ని అయితే లాంచ్ చేశారు కాబట్టి మనకు ఆరాంగా డబ్బులు అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయితే అయిపోతాయి. ఇక మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే రీసెంట్లీ మనకు రైతులకు సంబంధించి అలాగే రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్స్ కూడా రీసెంట్లీ రిలీజ్ చేశారండి. ఇంకా ఎవరికైనా కానీ పడకపోతే మీరేం చేయబోలేదు, జస్ట్ మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్బుక్తో పాటుగా మీ యొక్క సంబంధించినటువంటి ఆధార్ కార్డు, సో ఇవన్నీ కూడా అయితే మీరు సబ్మిట్ చేస్తే మీ ఖాతాలో కూడా ఈ రైతు భరోసా డబ్బులు కూడా పడతాయన్నమాట. ఇక మనకు పాత పథకాలైనటువంటి అమ్మఒడి, అలాగే వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ షాదీ తోఫా, కళ్యాణమస్తు ఈ యొక్క పథకాలు కూడా కొన్ని ఉన్నాయండి. కొంతమందికి ఇంకా డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. అలాగే విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేస్తారా అంటే ఫ్రెండ్స్, మనకు రీసెంట్లీ ఈ యొక్క వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా డబ్బులు అయితే రీసెంట్లీ రిలీజ్ చేశారండి. సో కాబట్టి ఆ డబ్బులు అనేది మనకు పడే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే ఇంకా క్రెడిట్ అనేది కాలేదో వాళ్ళందరికీ కూడా క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే రీసెంట్లీ మనకు జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన అమౌంట్స్ అయితే రిలీజ్ చేశారు. సో అవి కూడా పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు కూడా రాకముందు స్టార్ట్ చేశారు కాబట్టి బ్యాలెన్స్ అయినటువంటి అంటే ఎవరైనా అర్హులుండి మిగిలిపోయి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకుంటే పడే అవకాశం అయితే ఉంటుంది. సో మనకు ఇక ఏ ఏ పథకాలు వాయిదా పడ్డాయి అనే దానికి సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే అమ్మఒడి అండి. అమ్మఒడి అందరూ వేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితులు చూసుకుంటే ఎన్నికల కోడ్ అనేది ఇప్పుడే మనకు లాంచ్ అయితే అయింది కాబట్టి, అంటే విడుదల చేశారు కాబట్టి అమ్మఒడి మనకు వాయిదా అయితే పడుతుంది. వైఎస్ఆర్ కాపు నేస్తం అయితే వాయిదా పడుతుంది. అలాగే ఈ యొక్క రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏవైతే మనకు ఎన్నికల కోడ్ కంటే ముందుగా మనకు అప్లై చేశారో అంటే మనకు అమలు చేశారో అవి మాత్రం పడతాయి. ఎన్నికల కోడ్ తర్వాత ఏ పథకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనకు అమలు చేయరన్నమాట. సో ఈ విధంగా ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి మనకు అమలయ్యే పథకాలు అయితే ఇవి ఉంటాయి. అమలు కాని పథకాలు అయితే సో మనకు రేపటి నుంచి వచ్చే పథకాలన్నీ కూడా అమలు కావు. ఎగ్జాంపుల్గా వసతి దీవెన అయితే మనకు ఇక అమలు కాదండి. 10,000 రూపాయల వరకు స్టూడెంట్స్ ఖాతాలో వేస్తామని చెప్పారు, కానీ అమలయ్యే అవకాశం లేదు. అమ్మఒడి మనకు అమలు కాదండి. అలాగే వైఎస్ఆర్ మనకు కాపు నేస్తం కూడా అమలైతే కాదండి. ఈ విధంగా మనకు కొన్ని పథకాలు అయితే మాత్రం వాయిదా అయితే పడిపోయాయి. సో నెక్స్ట్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఈ యొక్క ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ప్రస్తుతం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత, రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ, వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, అలాగే మనకు షాదీ తోఫా, కళ్యాణమస్తు ఈ యొక్క స్కీమ్స్ అనేవి ముందుగా లాంచ్ చేశారు కాబట్టి వీటికి సంబంధించి అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయి. మీ ఖాతాలో కూడా పడ్డాయో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, వాటి ద్వారా చెక్ చేసుకోండి. Thank you for watching.